ఓం నమో వెంకటేశాయ వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ నేను మీ శ్రైన్ బ్లాగ్ ఈరోజు వీడియోలో మనము తిరుపతిలో జరిగే దివ్య అనుగ్రహ హోమం గురించి తెలుసుకుందాము ఈ హోమం ఎక్కడ జరుగుతుంది ఎవరు పాల్గొనొచ్చు ఎలా చేరుకోవాలి ఎలా బుక్ చేసుకోవాలి అనే విషయాలు పూర్తిగా వివరంగా తెలుసుకుందాము ఈ హోమంలో పాల్గొని స్వామివారి దివ్య ఆశీస్సులు పొందడానికి భక్తులు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి దీనికి మూడు మార్గాలు ఉన్నాయి మొదటి ఆప్షన్ టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ రెండవ ఆప్షన్ టీటీడీ అఫీషియల్ మొబైల్ అప్లికేషన్ లాస్ట్ ఆప్షన్ మీరు డైరెక్ట్గా యాగశాలకు వెళ్ళి అక్కడ బుక్ చేసుకోవచ్చు ఈ వీడియోని పూర్తిగా చూడండి ఎందుకంటే ఈ హోమం వల్ల కలిగే ప్రయోజనాలు స్వయంగా టీటీడీ పూజారులు వివరిస్తారు అందుకే చివర వరకు చూసి దివ్య అనుగ్రహ హోమం విశేషాలను తెలుసుకోండి ఈ దివ్య అనుగ్రహ హోమం తిరుపతిలోని అలిపిరి దగ్గర జరుగుతుంది ఇది తిరుమల పాదయాత్ర ప్రారంభం చేసే చోటు అలిపిరికి చేరుకున్న తర్వాత తిరుమలకు పాదయాత్ర ప్రారంభించే ప్రదేశానికి వెళ్ళండి అక్కడ నుంచి కాసేపు నడిస్తే దాదాపు వంద మీటర్ లోపలే మీకు వీడియోలో చూపించే ప్రదేశం కనిపిస్తుంది ఇక్కడ నుంచి మీరు ముందుకు వెళ్తే మీరు తిరుమలకు చేరుకుంటారు అయితే అదే ప్రదేశం నుంచి మీరు లెఫ్ట్ సైడ్ చూస్తే మీకు శ్రీవారి యాగశాల కనిపిస్తుంది ఈ యాగశాల దగ్గర దివ్య అనుగ్రహం హోమం జరుగుతుంది ఈ వీడియోని పూర్తిగా చూడడం మర్చిపోకండి ఇందులో టీటీడీ పూజారులు ఎలా ఈ పవిత్రమైన దివ్య అనుగ్రహ హోమం నిర్వహిస్తారో మరియు హోమం చేయడం వల్ల భక్తులకు ఎలాంటి అద్భుతమైన లాభాలు కలుగుతాయో వివరిస్తారు ఈ హోమంలో పాల్గొనడం ఎంత అదృష్టకరం ఎందుకంటే స్వామివారి కృపతో మీ కష్టాలు తొలగిపోతాయి అంతేకాదు మీరు ఈ హోమం టికెట్ బుక్ చేసుకుంటే ప్రతి వ్యక్తికి మూడందలు విలువైన సర్వదర్శనం టికెట్ కూడా లభిస్తుంది కాబట్టి ఈ వీడియోని పూర్తి వరకు చూడండి ఈ ప్రత్యేకమైన హోమంలో పాల్గొని మీకు లభించే శ్రేయస్సు తెలుసుకోండి కోసం ప్రతి ఒక్కరికి కూడా ఏదో రకరకాలైన కొందరికి ఏదో ఒక వారి యొక్క కష్టానికి తగ్గట్టుగా ఏదో ఒకటి వస్తుంది అవన్నీ కూడా భగవంతుడికి అర్థం అవడం కోసం ఎలాగ ఆయనకి అర్థమవుతుందంటే యజ్ఞం అనేటువంటిది మీ అందరి ద్వారా స్వామి వారి సంకల్పం తీసుకున్నారు చెప్పి ఆ యొక్క సంకల్పాన్ని స్వామి వారికి విన్నవి ఆదివరాహ క్షేత్రంలో స్వామివారి యొక్క పాదాల మండపం దగ్గర అలాగే సప్తగిరి గోప్రదక్షిణ దగ్గర భక్తులందరికీ కూడా యజ్ఞం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని ఒక సంకల్పంతో ప్రతినిత్యము కూడా నిరంతరాయంగా కొనసాగుతున్నటువంటిదే శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ఈ హోమానికి ఆన్లైన్లో నూట యాభై టికెట్లు ఆఫ్లైన్లో యాభై టికెట్లు ఇవ్వాలని దేవస్థానం వారు నిర్ణయించారు భక్తులందరూ కూడా ప్రతిరోజు రావడం జరుగుతుంది ఈరోజు కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కోసం భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చారు కానీ ఇక్కడ ఏమిటంటే ఈరోజు కనుక చూసుకుంటే మీ అందరి ద్వారా నేను ఒక నాలుగైదు సార్లు గోవిందనామస్మరణ చెప్పింటాం మీరందరూ కూడా ఏదో స్వామివారు నామస్థరణం చెప్పమన్నారు ఆయన చెప్పారు ఏదో ఒక పక్క వారికి ఒక ఇద్దరు ముగ్గురికి ఇవడ మాత్రమే చెప్పారు స్వామివారికి వినబడేటట్లుగా భక్తులు ఎవరూ చెప్పలేదు ఎందుకంటే స్వామివారి యొక్క అనుగ్రహం ఎలాగ ఉంటుందంటే नमस्कार चेस्को चपंडी ओम नमो वेंकटेशाया ओम नमो वेंकटेशाया श्रीया, हाँ, श्रीया हा श्रीया हा कांताया कांताया कल्याणा कल्याणा निधाये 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 चिना श्रीवेंकटा श्रीवेंकटा निवासाया निवासाया श्रीनिवासाया श्रीनिवासाया ते नमः ते नमः आसाना आसाना స్వామివారి యొక్క దృష్టి మీ అందరి వైపు బంధింపడం కోసం అర్చక స్వామి వారు లోక కళ్యాణం కోసం లోకక్షేమం కోసం భక్తులందరికీ కూడా స్వామి అనుగ్రహం ఉండడం కోసం యొక్క స్వామి స్వామివారికి వెళుతున్నారు భక్తులందరూ కూడా విషయం నమస్కారం చేస్తూ వీక్షించండి వరకు కూడా స్వామి వారి యొక్క దివ్యానుగ్రహోమంలో విశ్వక్సేన ఆరాధన జరిగింది పుణ్యాహవాదనం జరిగింది స్వామి వారి యొక్క సత్యంకులార్పణ జరిగింది ఆ తర్వాత స్వామి వారి యొక్క విశేష ఆరాధన జరిగింది అసలు స్వామి వారి యొక్క యజ్ఞం అనేటువంటిది ఏమిటంటే సాధారణంగా ప్రతి ఒక్క భక్తుడికి కూడా ఐదు రకాలైనటువంటి కోరికలు ఉంటాయి అవి నెరవేరిన తర్వాతే మిగతా కోరికలకి ప్రతి ఒక్కరూ ఆశిస్తారు ఏమేమిటంటే ఫస్ట్ ఒక పిల్లవాడు జన్మించగానే అతనికి భగవంతుడి దగ్గర స్వామి ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటాం ఆరోగ్యం బాగైన తర్వాత మంచి విద్య రావాలని కోరుకుంటాం విద్య వచ్చిన తర్వాత మంచి ప్రాంతంలో అతనికి ఉద్యోగం రావాలని కోరుకుంటాం ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ అబ్బాయికి అమ్మాయి అయినా కావాలి అబ్బాయి అబ్బాయి అయినా కావాలి మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటాం ఉద్యోగం తర్వాత పెళ్లి కావాలని కోరుకుంటాం పెళ్లి అయిన తర్వాత ఆ పిల్లవాడికి సంతానాలు కలగాలని కోరుకుంటాం తర్వాత సంతానం కలిగిన తర్వాత ఆ పిల్లవాడికే ఆరోగ్యం బాగుండాలి ఆ పిల్లవాడికే చదువు రావాలి ఆ పిల్లవాడికే ఉద్యోగం రావాలి ఆ పిల్లవాడికి పిల్లలు కావాలి ఆ పిల్లవాడికే సంతానాలు కలగాలి అంటే ఇవన్నీ కూడా నెరవేరిన తర్వాతే ఎవరో అయినా ఇల్లు కట్టుకోవాలని లేకపోతే బంగారం తీసుకోవాలని ఫస్ట్ ఇవన్నీ నెరవేరుకుంటా బంగారం తీసుకోవాలంటే ఉంటా ఫస్ట్ వారికి ఆరోగ్యం బాగుండాలి వారికి ఏదైనా ఉద్యోగం రాని ఫస్ట్ వాడికి పెళ్ళి కానివ్వండి ఫస్ట్ వాడికి పిల్లలు కానివ్వండి తర్వాత ఆలోచిద్దామని అంటారు ఇదే కదా సాధారణంగా అందరూ కోరుకునేది దీనికి ఏమి చెప్తున్నానంటే ఇలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇలాగ కష్టాలు వచ్చినప్పుడు ేత ద్వాపర యుగంలో ఈ యొక్క అర్జునుడి కూడా ఇలాంటి కష్టాలే వచ్చింది అంటే దీనికంటే అధికమైనటువంటి కష్టాలు ఆయనకి ఈ కష్టాలు వచ్చే సమయంలో ఈ రణభూమిలో స్వామి కృష్ణ పరమాత్మ చెప్పాడు ఈ యుద్ధం అనేటువంటిది నేను చెయ్యను స్వామి నేనంతా వదిలేసి వెళ్ళిపోతాను చూస్తే

ભગવાન તીર્થ કાલે ચક્રમાં સુપરિષાદ સુર્યાને કૃતા હાલે ચક્ર કે નાયક પ્રતિયોગ પર માનવ માનવ રાજે ચા સુન્યા અદાલત કષ્ટાન आधी तरीके से ना तो समझ वाली जिसमें जादू ना जो तक धर्म नहीं बना हमें दिल पर जो महात्मा जी तेरे जन्ता अस्तमारे जूस का नहीं स्वाद और जो पेड़ ना है असलम भाता ब्रसाल की आज हर जन प्रदेश निकाल योजना बेकरें फसवाड़ी बाहर ये पंखा तो नहीं बनाए इंसान हाथ तो नहीं बनाए ना कुर्ता

स्वामी वाली ये बात तक लोग ने सिंचार हो ना तो इसके बारे में आप आप तो जाना मत इतने दिन सिंचार हो ना तो इतने दिन से लोग ने सिंचार नहीं करे सस्वाम वाले देवा देवा के चक्कर में दूर ना तो इतना विश्व का ना आज स्वामी वाले विश्वार के लिए नहीं స్వతంత్రంగా చూస్తున్నటువంటి వన్యప్రాణులు చూస్తున్నారో అవన్నీ స్వేచ్ఛగా తిరుగుతాయో ఏ ప్రాంతంలో అయితే మూడు వందల అరవై ఐదు రోజులు పాటు జలపాతాలు కురుస్తూ ఉంటాయో మృగోన భీమ కుచనో గిరిష్టాహ అటువంటి పర్వతాల దగ్గర ఆయన స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛా రూపం విరాజిత ఒక పద్మపీఠం లాగా పద్మపీఠం మీద స్వయం వ్యక్తంగా స్వామి వారు వెలుస్తారు ఆయన కనుక మనం దర్శనం చేసుకుంటే దశావతారాన్ని దర్శనం చేసుకున్నట్లే కనుక అట్లాంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో మీ అందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కోసం దిత్యానుగ్రహం అనేటువంటిది చూస్తున్నారంటే సామాన్యమైనటువంటి విషయం కాదు అందరూ అనుభవం ఉంటారు ఏమిటని ఈ రోజు మా యొక్క ఆఫీస్ లో సెలవు దొరికింది ఈ రోజు మా పిల్లవాడికి దీవె దొరికింది ఈ రోజు మా ఇంట్లో ఆడవాళ్ళందరినీ కుదిరింది కనుక పలాను రోజు అనుకోని నేను టికెట్ బుక్ చేసుకున్నాను అని అనుకుంటారు కానీ ఇక్కడ విషయం ఏమిటంటే శివుడు ఆకి లేనిదే చీరైనా పుట్టదట్టాడు అంటే భగవంతుని యొక్క సంకల్పం లేనిదే ప్రతి ఒక్కటి జరగదు భగవంతుడు అనుకుంటేనే జరుగుతుంది మీ అందరినీ గోత్రోద్భవులందరినీ ఇక్కడ స్వామి వారి యొక్క సంకల్పం చేసుకుంటే మీ అందరికి రావడం జరిగింది స్వామి వారు పలాన గోత్రోద్భవలందరినీ ఇక్కడ స్వామి వారి యొక్క అనుగ్రహం ద్వారా మీరు ఇక్కడికి వచ్చారు ఈ యొక్క అనుగ్రహం అనేటువంటిది స్వామివారు కల్పించారు కనుక ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు ఇంతవరకు కూడా మీ అందరికి నేను భగవంతుని గురించి ఎక్స్పీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది పది యాభై వరకు ఆయన గురించి ఎక్స్పీరియన్స్ పొందాలి మీరు దాన్ని ఏమి చేయాలి స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ ఈ యొక్క హోమకుండంలో ఈ యొక్క కుంభానికి స్వామివారి ఆవాహన చేసి అందులోకి ఎంతో అధికమైనటువంటి నామాలను చేసి ఆవాహన చేసి ఆ యొక్క కుంభానికి నారాయణ ఉపనిషత్తు కూడా అర్పించి ఆ తర్వాత పారమా ఉపనిషత్తు కూడా స్వామివారికి వినపించి పద్దెనిమిది సంస్కారాలు పూర్తి చేసుకున్నటువంటి వారికి ఇక్కడ అంటే స్వామివారికి ఆరాధన చేయాలంటే పచ్చెనిమిది సంస్కారాలు ఉండాలి విషేకం సంస్కారం వ్యాఖ్యాశ్యామ ఋతుసంతమల గర్భాధమ శ్రీమంత విష్ణుబడి జాతక అప్పుడు భగవంతుడికి ఆరాధన చేయడానికి అర్చక స్వామి వారి యోగ్యత పొందుతాడు అటువంటి యోగ్యత పొందినటువంటి అర్చక స్వామి వారు కూడా ఇక్కడ ఉన్నారు ఆయన ద్వారా యొక్క యజ్ఞం అనేటువంటిది జరుగుతుంది ఆ తర్వాత ఆ కుంపానికి రామాయణం భారతం భాగవతాను గుణాన్ని అర్పించి ఆ యొక్క కుంభానికి అష్టోత్తరం చేసి ఎటువంటి లోటుపాటు లేకుండా స్వామి వారి యొక్క యజ్ఞం అనేటువంటి ఇప్పుడు చేసుకోబోతున్నాం అందరూ కూడా పిండ్రాక్ష అంటే ఎంత భక్తిగా సైలెంట్ కాబట్టే ఆయన తత్వం మనకి అర్థమవుతుంది ఆయన తత్వం మనకి అర్థమవ్వాలంటే ఈ మనసులో జిజ్ఞాస అనేటువంటిది కలగాలి ఆ జిజ్ఞాస కలిగితే ఆయన తత్వం అర్థమైన తర్వాత అప్పుడు ఈ కష్టాలు అనేటువంటిది ఏ సమయంలో నెరవేరు ఏ సమయంలో తీసు మనకి అప్పుడు అర్థమవుతుంది అర్థం అర్థమవ్వాలంటే మన దృష్టి భగవంతుడి వైపు ఉండాలి ఎంత భక్తిగా భగవంతుడి వైపు ఉంటామే ఆయన తత్వం మనకి అప్పుడు అర్థమవుతుంది ఈ జ్వాల అనేటువంటిది ఎలా స్వామి స్వామివారి యొక్క స్నానం ఎలా ఉంటాయి అందులో ఎటువంటి స్వామివారికి ఆభరణాలు వేశారు అవన్నీ కూడా చెప్పని నుండి వీక్షించడం అనేటువంటి అవకాశం సామాన్యమైనటువంటి విషయం కాదు కనుక ఈ హోమంలో విష్ణు పురుష పురుషూతం శ్రీ భూ భూసూతం నీలా సూత్రాలు కూడా అన్ని స్వామివారికి స్వాహాకారంగా ఇవ్వడం జరుగుతుంది వైఖారస భగవత్ శాస్త్ర ప్రకారముగా పారమాత్మ ఉపనిషత్ అంతా కూడా ఎంతో స్వామివారికి ఇష్టమైనటువంటి యొక్క స్వాహాకారాలు కూడా నూటి యొక్క స్వాహాకారాలు కూడా అర్పించడం జరుగుతుంది కనుక భక్తులందరూ కూడా మాట్లాడకుండా భక్తి శ్రద్ధలతో యొక్క ఎక్స్పీరియన్స్ చేయడం జరిగింది ఎక్స్ప్లెయిన్ ఎక్స్పెయిన్ ఎక్స్పెయిన్ చేయడం జరిగింది మీరందరూ ఎక్స్పీరియన్స్ పొందండి కనుక ఎక్స్పీరియన్స్ పొందాలంటే సైలెంట్ గా ఉండి ఆయన యొక్క తత్వాన్ని అర్థం చేసుకోండి ఈ హోమ్ అనేటువంటిది పది యాభై వరకు జరుగుతుంది అంతవరకు కూడా యొక్క జ్వాలని నెయ్యిని ఈ యొక్క ఎలా విసి వేస్తున్నారు అనేటువంటిది దగ్గరగా అవకాశం కల్పించినటువంటి స్వామి వారిని యొక్క దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకోండి ఈ యొక్క అవకాశం అనేటువంటిది మళ్ళీ ఎప్పుడు కలుగుతుందో మీకే తెలియదు మాకు తెలియదు భగవంతుడు కల్పించాలని ఒక అవకాశాన్ని కనుక సద్వినియోగం చేసుకోండి